Janasena వీర మహిళలను కించపరిస్తే ఉపేక్షించేది లేదని రాజంపేట జనసేన నేత కోలాటం హరి హెచ్చరించారు. గురువారం రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు ఎలటూరు శ్రీనివాసరాజు ఆదేశాల మేరకు ఎలటూరు భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సుండుపల్లె మండలంలో వీర మహిళ రెడ్డి రాణిపై వైసీపీ నేత రామస్వామిరెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. మొన్నటి రోజు పుంగనూరులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో భాగంగా ఆ కార్యక్రమానికి జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు గారు కూడా వచ్చారు. ఆ సభను ఉద్దేశించి రామస్వామి రెడ్డి గారంట, ఆయన ఎవరో మాకు తెలియదు, జనసేన వీర మహిళ అంటే ఏమిటి, జన సైనికులు అంటే ఏమిటి ముందు మేము తెలుసుకోవాలంట, తర్వాత ఏదైనా మేము మాట్లాడాలంటే తర్వాత మేము మాట్లాడాలంట. అంటే జన సైనికులు అంటే ఏందో, జనసేన వీర మహిళలు అంటే ఏందో తెలియకుండానే మేము జనసేన పార్టీలో లేము. ఒకవేళ జన సైనికులు అంటే ఏదో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, జనసేన పార్టీకి తెలుసు, మిగతా ప్రతిపక్షాలన్నిటికీ కూడా తెలుసు. కానీ మీ వైసీపీకి కానీ లేదా మీకెవరికైనా తెలియకంటే కన్నా వినండి. మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు, జన సైనికులు అంటే మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటి వాళ్ళని. ఇంకోటి ఏమంటే మన దేశానికి నాలుగు దిక్కుల ఎలా అయితే కాపలా కాస్తున్నారో ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, అదే మాదిర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మేము నలుదిక్కుల్లో కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్లకు అందాల్సిన ఫలాల కోసం, ఇంకా సమాజంలో జరిగే ఈ దురాక్రమాలను నివారించడం కోసం మేమున్నాం. మమ్మల్ని జన సైనికులు అంటారు. వీర మహిళలకు ఏ పార్టీలో కూడా ప్రాధాన్యం లేదు. మీ పార్టీలో ముఖ్యంగా మా జనసేన పార్టీలో వీర మహిళలు అంటే చాలా మంచి ప్రాముఖ్యత ఉన్నది. మహిళల తరపున పోరాడేందుకు ఏకైక మార్గం వీర మహిళా సేన అని మా జనసేన పార్టీలోనే ఉంది. మహిళలు జరుగుతున్న దురాక్రమాల గురించి కానీ, వాళ్ళపైన సమాజం చూపిస్తున్నటువంటి చిన్న చూపుకు కానీ, ప్రతిదానికి కానీ పేదవాళ్ళ తరపున పోరాటం కానీ, మహిళా లోకం కోసం విద్యార్థులు కానించి గృహిణుల వరకు ప్రతి ఒక్కరి కోసం పోరాడేందుకే మా జనసేన వీర మహిళ విభాగం ఉంది. మీకు అది కూడా తెలియకంటే తెలుసుకోండి. మీరు ఏదైనా కానీ ప్రభుత్వ పాలసీలపైన మాట్లాడండి, ప్రభుత్వాన్ని విమర్శించండి, అంతేగాని మీ పాత వైసీపీ వాసన పోగొట్టుకోకుండా ఉండండి. ఏదంటే మీరు వ్యక్తిగత విమర్శలకైతే తావివ్వద్దు. మీకు హెచ్చరించి చెప్తున్నాం, వ్యక్తిగత విమర్శలు అయితే చేయొద్దు.
మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, పాలసీల మీద మాత్రమే మాట్లాడండి, వ్యక్తిగతంగా మాట్లాడుతామని. మేము దానికి కట్టుబడి ఉండి అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రభుత్వ పాలసీల పైన మాత్రం మాట్లాడుతున్నాం తప్పితే వ్యక్తిగతంగా మేము ఏ రోజు మాట్లాడాల. ఇన్ని రోజులు కూడా సహించాం. జన సైనికులు అన్నారు, వీర మహిళలు కూడా అన్నారు. నిన్న మీరు అన్ని మాటలకు బహిరంగంగా క్షమాపణ చెప్పండి. లేదంటే మీరు ఏ పద్ధతిలో అయితే వెళ్ళారో మేము కూడా అదే మొన్నే కేసుల రూపంలోనే పోవాల్సి వస్తుంది. మీకు ఇదే చివరి వార్నింగ్గా చెప్తున్నాము. సుండుపల్లి నుంచి బహిరంగ క్షమాపణ చెప్పండి మా వీర మహిళలకు, జన సైనికులకు. లేదంటే మాత్రం మేము చట్టపరంగా చేయబోయే చర్యలకు మాత్రం బాధ్యత మీరు తీసుకోవాల్సి వస్తుంది.
వైసిపి నాయకులు వైసిపి నాయకులు వీర మహిళల మీద చేసిన ఆరోపణలు కానీ కావచ్చు, నిందలు కావచ్చు, ఏదైనా కావచ్చు, క్షమాపణ చెప్పవలసిందిగా మేము జనసేన తరపున వీర మహిళలుగా కోరుతున్నాము.
సుండుపల్లె వీర మహిళ మీద చేసిన ఆరోపణలను మేము ఖండిస్తున్నాం. వెంటనే వాళ్ళు వైసీపీ వాళ్ళు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.